నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి మార్చి 14వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈరోజు ముఖ్యమైన పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఉత్సాహం మరియు సంతోషంగా ముందుకు సాగుతారు. మీరు చేయాలనుకున్న పనుల్లో బాధ్యతగా వ్యవహరిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. మధ్యవర్తిత్వ వ్యవహారాల విషయంలోకి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల నిర్ణయాలకు ప్రాధాన్యతనిస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి బాగా కృషి చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండకండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన సమయం. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూలమైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు శ్రద్ధ అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.